ప్రభుత్వ ఖజానాలో జమ చేయాల్సిన నగదును కాజేసిన ఘటన నెల్లూరు జిల్లాలో ఆలస్యంగా వెలుగు చూసింది. నాయుడుపేట పట్టణంలో ఉన్న దుకాణాల వద్ద గత కమిషనర్ బిల్ కలెక్టర్ల ద్వారా వసూలు చేసిన పన్నులు 80 లక్షల రూపాయలు ఖజానాలో జమ చేయకపోవడాన్ని ప్రస్తుత కమిషనర్ ఫజలుల్లా గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. నాయుడుపేట మున్సిపాలిటీలో బిల్ కలెక్టర్లుగా పనిచేసిన కొంతమంది దుకాణాల యజమానుల వద్ద వసూలు చేసిన పన్నులకు నకిలీ బిల్లులిచ్చి వసూలు చేసిన నగదును స్వాహా చేశారు. ప్రస్తుత కమిషనర్గా పనిచేస్తున్న ఫజులల్లా పన్నుల వసూళ్లపై దృష్టి సారించడంతో అసలు విషయం బయటపడింది. దుకాణదారులు చెల్లించిన బిల్లులను చూపించడంతో అవి నకిలీ బిల్లులుగా గుర్తించారు. ఈ విషయమై ప్రస్తుత కమిషనర్ గతంలో పనిచేసిన బిల్ కలెక్టర్ రమేష్ పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. గత కమిషనర్ ఆదేశాలతోనే నకిలీ బిల్లులిచ్చామని బిల్ కలెక్టర్లు చెబుతున్నట్లు సమాచారం. కమిషనర్ ఫిర్యాదుతో పాటు దుకాణదారులు పోలీస్ స్టేషన్లో పలువురుపై ఫిర్యాదు చేశారు. నకిలీ బిల్లులిచ్చి మోసం చేసిన మున్సిపల్ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని బాధితులు కోరారు.
మన ఈ మార్చి ఆర్థిక సంవత్సరం 31తో అంతమవుతున్న సందర్భంగా ఎవరైతే షాప్ రూమ్ సంబంధించినటువంటి అద్దె బకాయిలు ఉన్నటువంటి వారికి అద్దె బకాయిలు వసూలు చేయడానికి మా మున్సిపల్ సిబ్బందిని పంపించడం జరిగింది. అందులో కొంతమంది షాపు యజమానులు మేము ఆల్రెడీ పే చేసామని వాళ్ళు తెలియపరచడం, అదేవిధంగా కొన్ని రసీదులు కూడా చూపించున్నారు. అయితే ఆ రసీదులు సంబంధించినటువంటి ఆన్లైన్ రసీదులు కాదు, అది మాన్యువల్గా ఇచ్చినటువంటి రసీదులు కాబట్టి ఉన్నవి. కాబట్టి వాటి మీద వారు ఈరోజు మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని పోలీస్ స్టేషన్కి ఎంక్వైరీ కోసం పోలీస్ స్టేషన్ వాళ్ళకి కంప్లైంట్ రాసి పంపడం జరుగుతుంది. సంబంధిత ఎవరైతే ఉన్నారో అతని మీద తగు చర్యలు, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మన.